హలో ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా, మన విజయవాడలో కొత్తపేటలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఉందని. ఈ గుడి కేబిఎన్ కాలేజీ దగ్గరలో కొమరవేల సెంటర్ నుంచి కొండపైకి ఎక్కాలి. సుమారు 300 మెట్లు వరకు ఉంటాయి. నేను బ్రహ్మ ముహూర్తాన్ని వచ్చాను అనుకుంటండి. మెట్లు ఎక్కలేని వాళ్ళకి చాలా కష్టమే, ఇబ్బందిగా ఉంటుంది. చాలా మెట్లు ఎక్కాలి. పైకి వచ్చాను చూడండి. ఇంత పైకి రోజు ఎక్కే వాళ్ళం కాకపోయినా ఆ దేవుళ్ళ ఇక్కడ దాకా తీసుకొస్తారంటారు. మొదట్లో మనకి శివాలయం ఎదురవుతుంది. ఆ పైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఉంటుంది. ఈ ప్రక్కన మన కుమారస్వామి గుడికి వెళ్ళడానికి మెట్లుంటాయి. మన విజయవాడ చూడండి, చాలా అందంగా ఉంది. అక్కడ అంబేద్కర్ బొమ్మ కూడా కనబడుతుంది. ఇక్కడ దాకా మా అబ్బాయి వీడేనండి. వీడి స్కూల్కి వెళ్ళే ముందు అక్షరాభ్యాసం చేయించాలి కదా, అందుకనే ఈ గుడికి వచ్చాము. మీరు కూడా ఎంతమంది ఈ గుడిలో అక్షరాభ్యాసం చేయించారు మీ పిల్లలకి కామెంట్ చేయండి. ఈ గుడిలో కుమారస్వామి చాలా అద్భుతంగా కూడా ఉండండి. మీరు కూడా చూసి దర్శించండి. వాళ్ళ అమ్మాయి ఇలా పలక మీద చక్కగా దిద్దిస్తుందండి. మీలో కూడా ఎవరైనా అక్షరాభ్యాసం చేసుకోవాలంటే ఇక్కడ రండి. Please subscribe, like and share, comment కూడా.